వాహిని సంస్థ బిఎన్ రెడ్డి దర్శకత్వంలో నిర్మించిన తొలి చిత్రం వందే మాతరం. గృహలక్ష్మి చిత్రంతో పరిచయమైన నాగయ్యకు ఇది రెండవ సినిమా. వందే మాతరం చిత్రానికి ఆయన హీరోనే కాదు, సంగీత దర్శకుడు కూడా. వందే మాతరం చిత్రం 1938లో విడుదలయ్యి ఘన విజయం సాధించింది. అయితే వాహిని వారి రెండవ చిత్రం సుమంగళి సినిమాలో నాగయ్యకు హీరో పాత్ర ఇవ్వకుండా వృద్ధుడి వేషం ఇవ్వడంతో నాగయ్య మనసు చివుక్కుమంది. బిఎన్ రెడ్డి, కెమెరామెన్ రామనాథం నాగయ్యకు నచ్చజెప్పి ఒప్పించారు. గిరి అనే కొత్త నటుడు హీరోగా నటించారు. వితంతువు వివాహాలను ప్రోత్సహించాలనే కందుకూరి వీరేశలింగం స్ఫూర్తితో రూపుదిద్దుకున్న సుమంగళి చిత్రంలో మాలతి, కుమారి హీరోయిన్లు. 1940 మే 31న విడుదలైన సుమంగళి చిత్రం పెద్దగా ఆడలేదు. ఇదే కథాంశంతో వచ్చిన మరో చిత్రం మళ్ళీ పెళ్ళి సూపర్ హిట్ అయింది. 1960లో అక్కినేని సావిత్రి జంటగా సుమంగళి పేరుతోనే మరో చిత్రం వచ్చింది.